ఉండండి. అదే
విఆర్ఓ గారు
మేము మేము వచ్చాం, మేము ఏం చేస్తున్నాం అది
మొత్తం చూస్తున్నాం చూస్తున్నాం.
ఎవరితో మీద మేము పోరాడటం ఒక్క చిన్న విషయం బాధ.
ఆ.
నేను
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
నేను గమ్మున మేము ఈ కుంటే ఊరికి ఎక్కుతే మేము అడగం. మేము అసలు అడగం. మేము మేము అడగం.
ఏం జరగట్లేదమ్మా.
మేము మేము తిన్నాకే మనం అడగదు. అన్ని మంచిది వెళ్ళిపోమని గమ్ముగా ఉండండి.
లేదండి, ఇప్పుడు నా సొంతమోళ్ళు నీ సొంతమోళ్ళు పది కాపురాలు ఒక దగ్గర ఉండరా ఉండరా చెప్పండి సార్.
సరే, అడుగుతున్నాను, గమ్ముగా ఉండండి.
ఇప్పుడు మా అక్క మా అక్క పిల్లలు ఒక దగ్గర ఉంటే నా కూతురు పెళ్ళైపోయిన పక్కన ఉంటుండ్రు, వాళ్ళకి నాకు సంబంధం ఏంది?
వచ్చి ఈది పోగా ఏం చేస్తున్నారు? ఈ మనం తగ్గించుకొని వచ్చి వాళ్ళ దగ్గర ఇరవై రూపాయలు లెక్కన మేము కొనుక్కొని
ఎంప్లాయీ ఎంప్లాయీ అంటారుగా. నా కూతుర్ని నేను చాలా.
అని చెప్పి గిరిజనులు మీరే మూసేయండి. ఎందుకు? గిరిజనులకు ఉపయోగం లేని. రండి బయటికి రండి, బయటికి రండి. అందరిని బయటికి పిలిచి గేట్
ఎవరు లేదు ఇదిగో చూసుకొని ఇయ్యాలా పేదోళ్ళకి, అన్ని చూసుకొని ఇయ్యాలా. అయినా అడిగిస్తాను మనకి బండి పోతాడు ఆయన. అందుకే అడిగాను ఇప్పుడు నేను.
సహాయార్థం వెంటనే, తుఫాన్ సహాయాలకు వెంటనే, తుఫాన్ బాధితులకు సహాయార్థం వెంటనే, తుఫాన్ బాధితులకు సహాయార్థం వెంటనే. సిగ్గు సిగ్గు బిల్డింగ్లు ఉన్నోళ్ళకి సహాయార్థం అందించడం. సిగ్గు సిగ్గు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి మాత్రమే సహాయార్థం అందించడం. సిగ్గు సిగ్గు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి మాత్రమే సహాయార్థం అందించడం. గిరిజనులకు వెంటనే, గిరిజనులకు వెంటనే, గిరిజనులకు వెంటనే, గిరిజనులకు వెంటనే. We want, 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 we want. అందించాలి, అందించాలి తుఫాన్ సహాయార్థం ప్రతి గిరిజన ఇంటికి అందించాలి, అందించాలి తుఫాన్ బాధితులకు సహాయార్థం వెంటనే.
రామచంద్రయ్య, గోకులమ్మ,
రామచంద్రయ్య, గోబిలమ్మ,
సుగుణమ్మ,
సుగినమ్మ, సుగినమ్మ
రసూల్బి, గైబున్ని,
సుగుణమ్మ అంటే ఊరు వాళ్ళు కాదు, వీళ్ళు తోడుకోళ్ళ
సుభాషిణి,
సుభాషిణి,
రుద్రరాజు,
వచ్చిందంట.
అమ్మానమ్మ, పెంచల్ రత్నమ్మ, రేవతి, షేక్ నూర్జాన్, ఎలిజబెత్, పార్వతమ్మ, జరీనా, రమాదేవి, లలితమ్మ, బండి దేవిక, కృష్ణమ్మ, కామేశ్వరి.
పేర్లు రాలేదు సార్, వీళ్ళందరూ ఎంటర్ చేయండి.
విఆర్ఓ గారు ఒక నిమిషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గిరిజనులు. వీళ్ళకి ఎవరు రాగండి శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గిరిజనులు. వీళ్ళకి ఎవరైతే ఈ పేర్లు రాందో వీళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వీళ్ళందరిది. ఆ రోజు కూలికి వెళ్తేనే చేసుకునే వాళ్ళు. ఈ తుఫాన్లకి నిజమైన బాధ్యతలు వీళ్ళు కూడా. అర్థమవుతుందా? వీళ్ళేం బిల్డింగుల్లో ఉండట్లేదు, లేదంటే పెద్ద పెద్ద పక్కా హౌసెస్ ఏమి క్రియేట్ చేసుకుని ఉండట్లేదు. వీళ్ళందరూ ఉండేది ఆ గుడిసెల్లోనే. వీళ్ళందరికీ కూడా ఆ పథకం రావాలి. వీళ్ళ ఇళ్ళన్నీ కూడా తడిసిపోయి బురద బురదగా ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళండి, మీరు రండి, మాతో రండి, తీసుకోపోతాం కావాలంటే.
చూడాలి, ఇంటికి పోయి చూడాలి. ఇల్లు చూడకుండా ఏమి లేకుండా
చూసి వాళ్ళకి రాయండి. అర్థమవుతుందా?
ఇళ్ళకి ఎందుకు రారు మీరు? ఇళ్ళకి ఎందుకు రారు మీరు? మీరు ఉండేది ఎందుకు ఉద్యోగాలు చేసి ఇంటింటికి రావాలి మీరు.
వీళ్ళకి ఒక నిమిషం ఆగండి అమ్మా. కాదు కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఆ ఎస్సీ కాలనీ కాడికే వెళ్దాం.
పక్కకి రాండి మీరు.
ఈ ఎస్సీ కాలనీ కాడికే వెళ్దాం. ఆ కాలనీ కాదు కాదు అమ్మా, అందరూ వీళ్ళతో పాటు ఆ ఎస్సీ కాలనీ దగ్గరికి వెళ్దాం.
బాగున్నావా?
వెళ్ళి వాళ్ళందరికీ కూడా రాపిచ్చేద్దాం.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పిఆర్పి చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ. ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
నేను ఎన్ని మాటలు అడిగినా మేడం, ఆమె బాపరామెను అడిగినా ఆడవాళ్ళు
రండి విఆర్ఓ గారు, వాళ్ళ ఏరియాకి వెళ్దాం రండి. పక్కనే వాళ్ళ ఏరియా, ఏం కిలోమీటర్ కిలోమీటర్ కాదు, పది అడుగులు కిలోమీటర్.
అయ్యయ్యో, జడ్పీ కాలనీ ఉండేది. ఆ, నా నంబరు రాము కాడ ఉంటుంది, అడిగి తీసుకోపోయినవా?
వాళ్ళ ఏరియాలో చూడండి, వాళ్ళ ఇళ్ళ పరిస్థితి మీరు కరెక్ట్ గా చూడండి.
దగ్గరేగా.
చూసి వాళ్ళ పేర్లు రాసి వాళ్ళకి అందించండి.
దగ్గరే రానైతే వారం పోతాడు.
మేము కామ్గా అయిపోతాం. అర్థమవుతుందా? ఏ విషయంలో అయినా కామ్గా అయిపోతాం. మాకు జరగాల్సిన న్యాయం మా పేదలకు జరిగితే మాత్రం మేము ఎటువంటి దాంట్లో మేము వచ్చి కనిపెట్టాం.
అదే ఆడు చూసి గుర్తుపట్టా నేను.
వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మాత్రం ఎంతవరకైనా మేము వెళ్తాం.
మేము పార్టీ తరఫున.
వాళ్ళు మమ్మల్ని అండగా కాసుకొని ఉన్నారు. వాళ్ళు మా కుటుంబంతో సహా మమ్మల్ని ఆదరించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం ఎంతవరకైనా మేము సిద్ధం.
అమ్మ పేరేం పేరు? బాగున్నారా? అక్కడ కృష్ణవేణి వాళ్ళ
కోసం ఎంత దూరమైనా వెళ్తా, అర్థమవుతుందా? ఇదే కాదు, ఎంత దూరమైనా వెళ్తా. నాకు కావాల్సింది మీరందరూ బాగుండాలి. మీకు అన్యాయం జరిగితే నేను ఒప్పుకోను, సరేనా? మీ అందరికీ సంతోషం కదా, ఇప్పుడు అందరికీ హ్యాపీ కదా? వాళ్ళకు కూడా జరగాల్సిన వాళ్ళకి న్యాయం జరిగితే అర్థమవుతుందా? మనం అందరూ వాళ్ళ ఎస్సీ కాలనీలు కూడా ఒకసారి తిరగదాం, వాళ్ళ పరిస్థితి కూడా మనం చూసుకుందాం.
బాబు బాబా బాబా, సరే అయిపోయింది. నా నెంబర్ తీసుకో, నెంబర్ ఫీడ్ చేసుకున్నది నాకు పంపి వీడియోలు.
దేవుడి దయ వల్ల మనకు మంచి రోడ్లు ఉన్నాయి. శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్య వేయించారు, మంచి రోడ్లు వేయించారు, అర్థమవుతుందా? కనీసం వాళ్ళకి రోడ్లు లేవు, అది కూడా మనం వెళ్ళి తిరిగి చూద్దాం.
నెంబర్ తీసుకో. నాకెందుకు నాకేం అవసరం? అయిపోయింది అయిపోయిందిలే, అయిపోయింది అయిపోయింది.